నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. బిఆర్ఎస్ పార్టీ నాయకులారా, మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జోలికొస్తే ఊరుకోబోమని కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ కందూరు శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. గోదావరిఖని గంగానగర్ లో రామగుండం ఏరియా లైన్ లారీ యాజమానుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కందూరు శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు.
టిఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్. నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలలో టీఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది నాయకులు వారి ఇష్టానుసారంగా మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీద విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శల మీద ఏంటంటే, ఇక ముందు ఎప్పుడు కూడా కూడా ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే మేము సహించేది లేదు, ఊరుకోను కూడా ఊరుకోము. ఎందుకు అంటే వారు రెండు మూడు విషయాల మీద మాట్లాడడం జరిగింది. మాకేమనిపిస్తుంది అంటే ఈ టీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే దెయ్యాలు వేదాలు చెప్పినట్టు అనిపిస్తుంది. మేము కూడా ఎక్కువ ముందుకొచ్చి ఎందుకు పోనీ పని చేసుకుంటూ పోవాలి, ఎన్నో పనులు చేసుకుంటూ పోతా అంటే పనుల పనులు ఇచ్చే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉంటారని చెప్పి మేము కూడా చిన్నదానికి పెద్దదానికి ఎందుకు మాట్లాడడం, ఎందుకు కౌంటర్లు వేయడం అని చెప్పి మా నాయకుడు మమ్మల్ని ప్రతి దానికి ఏంటంటే అన్నిటికీ అవసరం లేదురా మనం పని చేసుకుంటూ పోదామని చెప్తూ ఉంటాడు. లేకపోతే మీకంటే ఎక్కువ మాట్లాడతాం, మీకంటే ర్యాష్గా మాట్లాడతాం, అన్నిటికీ సమాధానం కూడా చెప్తాం. మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రతి ఒక్కరం ఒక సైనికుల లెక్క మేము రాజ్ ఠాకూరు దగ్గర మేము పార్టీకి పనిచేస్తూ ఉన్నాం. మా దాంట్లో కూడా ఎవరైనా తప్పులు చేస్తే మానుకోండి, తప్పు చేసిన వాళ్ళు రాకుండా కూడా బేషరతుగా చెప్తా ఉన్నాం. ఆయన పెద్ద మనిషి మాట్లాడతాడు, ఆయన ఎన్నో ఫారిన్లో ఉండి ఇక్కడ ప్రజల్లోకి వచ్చి జనంలోకి వచ్చి జనంలో ఏం జరుగుతూ ఉంది, గత పది సంవత్సరాలలో మీరు ఏ పార్టీలో ఏం పని చేసిళ్ళు, టీఆర్ఎస్ చేసిన పనులేంటి, ఇవాళ కాంగ్రెస్ గెలిచి సంవత్సరంన్నర కావస్తా ఉంది, ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఏం పనులు చేసింది అనేది దాని మీద అవగాహన తెలుసుకొని మాట్లాడాలి. మీరు ఎక్కడో ఉండి ఎవరో చెప్పిన మాటలని ఎవరో ఫోన్లలో చెప్తే మీ ఇష్టానుసారంగా మీరు ప్రెస్ మీట్లు ఎన్నో ఉండి పెడతారు. మీరు మీరు ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారంగా ఏదో ఏ పని చేసినా కానీ ఏదో పైసలు దండుకుంటాడు పని మాట్లాడుతూ ఉన్నారు. మీరు దీని మీద డిబేట్ పెట్టండి, మీ పార్టీ మీరు కూడా రాండి, డిబేట్ పెడదాం. ఎక్కడ అంటే అక్కడ సెంటర్లో డిబేట్ పెడదాం. గత పాలనలో పైసలు తీసుకొని పనిచేసిల్లా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పని పైసలు తీసుకొని పనిచేస్తుర్రా అనే దాని మీద మనం డిబేట్ పెడదాం ఎక్కడైనా సరే. ముఖ్యంగా ఇంకొకటి ఏం మాట్లాడతారు, ఉష్క.
ఉసుక ఫ్రీ చేయడానికి కారణం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా గరీబు వాళ్లకు, మధ్యతరగతి కుటుంబాలకు ఇసుక అందుబాటులోకి రావాలి, తక్కువ రేటుకు రావాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పనిచేస్తుంది. అట్లనే దాని మీద ఆధారపడి రవాణా చేసుకునేటోళ్ళు ట్రాక్టర్ వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే చిన్న చితక వాళ్ళు, వాళ్ళకు వెయ్యి రూపాయలు ట్రిప్పు లెక్క ఉసుక ట్రాక్టర్ వెయ్యి రూపాయలు అంటే ఒక వెయ్యి రూపాయలు అంటే ఇటు ట్రాక్టర్ ఓనర్ బతుకుతాడు, దాని మీద లేబర్ బతుకుతాడు, డ్రైవర్ బతుకుతాడు. అట్లా ఒక ట్రాక్టర్ మీద వచ్చి ఒక ఐదారు కుటుంబాలు బతుకుతాయి. ప్లస్ ఈ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళకు ఉసుక తక్కువ రేటుకు వస్తుంది. మనము ఇప్పుడు లారీ కొంటే ఎంత పడుతుంది? ముప్పై నలభై వేలు పడుతుంది. ఆరు వేలల్లో నీకు ఆరు ట్రాక్టర్లు వస్తుంది. ఇసుక ఎంత వస్తుంది? ఆరు ట్రాక్టర్లు వస్తుంది ఒక లారీలో. ఆరు వేలకు ట్రాక్టర్లు వస్తుంది. ముప్పై వేలు ఎక్కడ, ఆరు వేలు ఎక్కడ? కనీసం మాట్లాడేటప్పుడు జ్ఞానంతో మాట్లాడాలి, కొంచెం చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు మాట్లాడాలి. మీకంటే ఎక్కువ ర్యాష్గా మాట్లాడతాం మేము, మాట్లాడలే కాదు, మాకు కూడా అన్నీ ఉన్నాయి. గతంలో ఒక ట్రాక్టర్ ఐదు వేల రూపాయలకు అమ్ముకున్నారు ఇక్కడ ఇసుక. మీ వాళ్ళని అడుగు, నీ ఎమ్మడి తిరిగే ఉన్నారు కదా బ్యాచ్, ఆ బ్యాచ్ని అడుగు, ఒక్క ట్రాక్టర్ ఉసుక నాలుగు వేల నుంచి ఐదు వేలకు అమ్ముకున్నారా లేదా అనేది అడగండి, తెలుసుకోండి. ఇలా వెయ్యి రూపాయలకు వస్తుంది. మధ్యతరగతి కుటుంబాలు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, ఒక్క ట్రాక్టర్ మీద ఐదు కుటుంబాలు బతుకుతున్నారు. చూడయా, దొంగలంటే దొంగని పట్టుకురా, ఎవడు చేస్తాడో వాని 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 పేరు పెట్టి మాట్లాడు. టా ఎవడన్నా ఉంటాడు మంచిగా పది మంది అన్నాక ఊరన్నాక ఇంట్లో అన్న అందరు ఉంటారు. అన్నప్పుడు ఎవడైతే తప్పు చేసిండో వాని పేరు పెట్టి మాట్లాడు, బరాబరిగా వాని మీద యాక్షన్ తీసుకుంటారు. మాకైతే మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాడు ఏమని, తప్పు చేసేటోళ్ళు నా ఎమ్మటి ఉండకూరు పోయి అంటాను, తప్పు చేసిన వాడికి బరాబరి శిక్షలు పడతాయి అంటాను. ఏం లేదు, పోలీస్ పని పోలీస్ చేస్తా అంటాను. బాగా చెప్తే అదే పని జరుగుతుంది. అంతేగాని మీ ఇష్టానుసారంగా నోరున్నది కదా అని చెప్పి ఎమ్మెల్యే గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. మీరు ఇవాళ అంటుర్రు కదా, ఇంకొకటి మాట ఏం మాట్లాడుతుర్రు, ఆర్ఎఫ్ఎల్ ఆర్ఎఫ్ఎల్ అంటుర్రు. ఆర్ఎఫ్ఎల్ సర్వనాశనం కావడానికి కారణం ఎవరు? మీ టీఆర్ఎస్ నాయకులు కాదా? పైసలు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తామని డబ్బులు తీసుకోలేదా? ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి మీ టీఆర్ఎస్ వాళ్ళు చేయబట్టి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి? చేసింది మొత్తం సర్వనాశనం చేసిందే టీఆర్ఎస్ గవర్నమెంట్. మీ హయాంలో కంపెనీ స్టార్ట్ అయింది. అది ఎప్పుడు చక్కగా నడిచింది కంపెనీ? ఏ సంవత్సరం అయినా చక్కగా నడిచిందా? సంవత్సరానికి మూడు నెలలు రెండు నెలలు నడితే నెల రోజులు బంద్, మళ్ళీ నెల నడితే రెండు నెలలు బంద్. ఏ రోజు నడిచింది? ఆ రోజు నాసిరకం సామాన్లను తీసుకొచ్చి కంపెనీలో ఫిట్ చేసినప్పుడు మరి అప్పుడు తెలియదా? అప్పుడు కొట్లాడాలి కదా నువ్వు. ఏ రోజు కొట్లాడినావు నువ్వు? నువ్వు ఏ రోజున కొట్లాడినావా? ఉన్నప్పుడు నువ్వు టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడన్నా పోయి కొట్లాడిల్లా ఏ రోజన్నా? మరి ఏంది మరి ఎందుకు నడతలేదు అడిగిల్లా? ఎమ్మెల్యే గారు పోయి మొన్న దాన్ని మొత్తం పరీక్షించి మరి అసలు ఏం జరుగుతూ ఉన్నది, కంపెనీ ఎందుకు ఇట్లా అవుతా ఉన్నది, మరి పొద్దున్నాక ఈ రిపేర్లు అవడేంది, మరి ఒక బాంబును పక్కన పెట్టుకొని బతుకుతూ ఉన్నాం మేము, అసలు మీరు ఏం చెప్తా ఉన్నారని సిబిసిఐడికి ఎంక్వైరీ చేయాలి, ఈ కాంట్రాక్టర్ మీద కేసు వేయాలి, దీని మీద ఎవరైతే ఉన్నారో వాని మీద న్యాయ విచారణ జరపాలని మొత్తుకున్నాడు ఆయనే. మరి ఆయన మీదికి కూడా ఎక్కిండు, ప్రాణాలను లెక్క చేయకుండా మీదికి ఎక్కిండు. మరి మీరు ఎప్పుడన్నా ఎక్కిల్లా? ఎప్పుడన్నా పోయి కనీసం ఆ కంపెనీలో పోయి చూసిల్లా? గంతమంది ప్రాణాలు పోయినాయి కదా, మరి మీరు ఎక్కడ ఉన్నారో, ఎక్కడ అమెరికాలో ఉండి చూసిల్లా? మరి మరి మీ నాయకుడు మీ మీరే కదా తీసుకున్నది, డబ్బులు తీసుకుంటే ప్రాణాలు పోయినాయి, వాళ్ళ ఇళ్ళకన్నా పోయినావు ఎప్పుడన్నా నువ్వు? ఏదో నోరున్నది కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు.
టీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, గుర్తుపెట్టుకోరి. ఏదో పైసలు తీసుకున్నారు, ఏది యూరియా కాంట్రాక్టర్, మాకంటే ఎక్కువ మీకు ఏం తెలియదు. యూరియా కాంట్రాక్టర్లు అసలు ఎవరో తెలుసా మీకు? యూరియా కాంట్రాక్టర్లు బెదిరించిన వాళ్ళు ఎవరో తెలుసా మీకు? తెలిస్తే తెలుసుకోండి. ఇవాళ రోడ్డు మీద మా లారీ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడడానికి కారణమే బీఆర్ఎస్ పార్టీ. మొత్తం సర్వనాశనం చేసిపోయింది మమ్మల్ని, మొత్తం రోడ్డు మీద పడ్డాం. ఇలా నువ్వు ఏ కాంట్రాక్టర్ ఉన్నాడో వాడు అవి ఆర్ఎఫ్ఎల్ కాంట్రాక్టర్లకు ఫోన్ నెంబర్లు మీ దగ్గర ఆన్లైన్లో కొడితే వస్తాయి, ఫోన్లు చేసి మాట్లాడు, లేకపోతే నువ్వు బేషరతుకు రా. ఏ ఏ లీడర్ కమిషన్ తీసుకుంటాడు, ఏ లీడర్ కమిషన్ తీసుకుంటాడు వాళ్ళే కాంట్రాక్టర్లు చెప్తారు నీకు. బేషరతు వస్తే వాళ్ళే చెప్తారు. ఏడికైనా బిట్టింగ్ పెట్టి కూకుందాం, మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళును మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరం కలిసి కూకొని బేషరతుకు కూకొని మాట్లాడదాం. డబ్బులు ఎవరు తీసుకున్నారు, ఎవరు వ్యవస్థను సర్వనాశనం చేసి దాని మీద చర్చ పెట్టుకుందామన్నా మీరు ఈ పద్ధతి మార్చుకోండి. లేకుంటే మీరు మార్చుకోకపోతే ఏ దేనికైనా సై అంటున్నాం మేము. ఇప్పటికి మీకు బా ఆర్ఎఫ్ఎల్లో డబ్బులు తీసుకొని ఎవరెవరు రాజకీయం నడిపించిల్లు, ఎవరు చేసిల్లు అనేది మీకు తెలుసు, మాకు తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ మీ కప్పు పెట్టుకొని మీ తప్పులని పక్కకు పెట్టుకొని మా కాంగ్రెస్ వాళ్ళ మీద పడి ఎమ్మెల్యే గారి మీద పనిచేసే ఎమ్మెల్యే గారి మీద పడితే ఏమన్నట్టు, ఎమ్మెల్యే గారిని అంటే ఊకోము, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు చేసే పనులకు ఒకటి గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఇవాళ ఏదైతే లక్ష్మీనగర్ ఉందో, ఏదైతే రోడ్ల వెడల్పు ఉన్నాయో, ప్రతి ఒక్క మనిషి వెయ్యి మందిలా తొమ్మిది వందల తొంభై మంది ఓకే డన్ అంటారు. డన్ అంటే నెంబర్ వన్ చేస్తాడు. అందులో బీజేపీ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా కార్యకర్తలు అందరూ అరే సెబ్బాస్రా భయ్ మీ ఎమ్మెల్యే గారు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉన్నాడు, ఈయన మొగోర్రా భయ్ అని ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త చెప్తా ఉన్నాడు. ఇలా లీడర్లకు నచ్చలేదు మెయిన్గా. ఈ లీడర్లు ఏం చేస్తారంటే ఇలా పైరోలు కానిస్తలేడు. ఏ పాపం అంతకుముందు ఏంటంటే పోలీస్ స్టేషన్లో పైరోలు ఎవరు పోతారు, పైరోలు చేసుకొని బతికేటోళ్ళు. పోలీస్ పైరోలు నడతలేవు, ఏడికి పోయినా ఏమి నడతలేవు. ఇలా ఎవరైతే ఇల్లు కూలగొట్టిన వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, అన్న మంచిర్యాల పోయేది, కరీంనగర్ పోయేది, ఇవాళ మొత్తం వ్యాపారం అంతా నష్టం జరుగుతూ ఉంది. ఇలా వ్యాపారస్తులు కానీ కంపెనీలు వస్తే ఇక్కడ మనకు వ్యాపారం జరుగుతుంది, మనకు అందరు ఇక్కడికి ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తారు, మనది మొత్తం డెవలప్ అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు వాళ్ళు కూలగొట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అరే మీకెందుకు నచ్చలేదు భయ్, నాకు అర్థమవుతలేదు. మీరు ఒక్కరిద్దరు గురించి వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేద్దామని చూస్తారు. మీరు ఇంకా మంచి పనులకు ముందట నిలబడారే, మంచి పని చేస్తాను, మనం చేయలేని పని ఎమ్మెల్యే గారు చేస్తానని చెప్పి ఉండాలి. కానీ ఇది ఎక్కడ పద్ధతి నాకు అర్థం కాలే మీరు మాట్లాడేది. ఎమ్మెల్యే గారు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవ్వరు ఈ పది సంవత్సరాల్లో చేయలేని పని ఇవాళ ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నాడు. ఎమ్మెల్యే గారు చేసినప్పుడు మీ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అంటూ ఉన్నారు, అరే ఎమ్మెల్యే గారు బరాబర్ చేస్తున్నా, ఇంతకుముందు ఎవరు లేరన్నా, నిజంగా బాగా దేరిగా ఎవరు మాటలు వినకుండా మీ కాంగ్రెస్ పార్టీ ఉంటే కూడా అడ్డదోలు ఎవరైనా కావచ్చు అందరికి తీసి పడేసుకుంటూ పనిచేస్తున్నా అని చెప్తున్నాను. మరి మీరు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు.
మీ మాటలు అసలు ఎంత బాధ అనిపించే మాటలు మాట్లాడుతున్నారు. మీకంటే ఎక్కువ కూడా మేము మాట్లాడగలం, ఏకవచనంతో మాట్లాడతాం, బహు ఏ ఏ పద్ధతిలో మాట్లాడాలంటే కూడా మేము మాట్లాడతాం, మాట్లాడలేక కాదు. మేము మమ్మల్ని అందరిని ఎందుకు అంటే ఎందుకు మాట్లాడద్దని చెప్తుండండి ఆయన. అరే బాబు అనేటోళ్ళు అంటూనే ఉంటారు, మనం పని చేసుకుంటా పోవాలి, మనం మంచి పని చేస్తున్నామా లేదా, మనం మంచి పనులు చేసుకుంటా పోదాం అనే ఒక దాని మీదనే ఆయన దృష్టి పెట్టి పనులు చేసుకుంటూ పోతాడు. ఆయన పొద్దున్న దాకా పోయి డబ్బులు లేకపోతే అవునా మీరు కంపెనీలను బెదిరిస్తా అంటారేంది అంటే మీ లెక్క తీసుకపోయి ఇక్కడ ఉన్న కంపెనీల పైసలు మొత్తం సిఎస్ఎస్ఆర్ మన ఈ నిధులన్నీ తీసుకపోయి ఆర్ఎఫ్ఎల్ నిధులు, ఎన్టీపీసీ నిధులు, సింగరేణి నిధులన్నీ తీసుకపోయి గజ్వేలి సిద్దిపేటలో రిపేర్ చేయించిన మొత్తం చేయించుకున్నట్టు అనుకుంటారా? ఇక్కడ బరాబర్ ఇక్కడ లోకల్లో ఆర్ఎఫ్ఎల్తో నష్టపోయేది, ప్రాణాలు పోయేవి మాయి. ఇక్కడ ఎన్టీపీసీ మొత్తం డిస్టర్బెన్స్ డస్ట్తోని మొత్తం రోగాల పాలయ్యేది మేము, సింగరేణితో కూడా నష్టపోయేది మేము, రోగాల పాలయ్యేది మేము. మాకు ఇక్కడ డెవలప్ కావాలని కొట్ట కొట్లాడు తప్ప మా ఎమ్మెల్యే గారు బరాబర్ కొట్లాడతాడు, బరాబర్ కొట్లాడతాడు. మీరు పద్ధతి మార్చుకొని ఫస్ట్ అంటే ఇక్కడ కంపెనీలు ఇక్కడ డెవలప్ చేయాల్సిన బాధ్యత కంపెనీలకు లేదా? అడగడా? కం డెవలప్ కావాలని చెప్పి అడగడా? హండ్రెడ్ పర్సెంట్ అడుగుతాడు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు పద్ధతి మార్చుకోరి. ఇక్కడ నిధులు తీసుకుపోయి అక్కడ సిద్దిపేట, సిరిసిల్ల మొత్తం మన గజ్వేల్ రిపేర్, గజ్వేలి మొత్తం డెవలప్ చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నోర్లు కొట్టినట్టు కాదు, ఇక్కడ ఉన్న ప్రజలందరి. ఇప్పుడు మా అందరికి కూడా తెలివితేటలు వచ్చినాయి. మా ఎమ్మెల్యే గారు వచ్చినాక అందరూ చెప్తా ఉన్నాడు, ప్రతి ఒక్క కార్యకర్తకు చెప్తా ఉన్నాడు, ప్రతి ఒక్క లీడర్కి చెప్తా ఉన్నాడు, బాబు ఇంతకుముందు మొత్తం నిధులన్నీ పోయి అక్కడ సిరిసిల్ల, సిద్దిపేట మొత్తం పోయి అక్కడ డెవలప్ చేసిళ్ళు. ఇవాళ మన నిధులు మనకే కావాలి, మనకున్న కంపెనీలకు సంబంధించిన ఎంత కోట వరకు డెవలప్ చేయాలి, ఎన్ని ఊర్లు డెవలప్ చేయాలి, ఎంత రోడ్డు డెవలప్ చేయాలి, ఏం చేయాలి అనేది మొత్తం చెయ్యాలి. కంపల్సరీ వాళ్ళకు కట్టడి పెడతా ఉన్నాడు, పెడతా ఉన్నాడు. ఆయన ఆయన సొంతం కోసం చేయమంటలేడు కదా, ఇక్కడున్న ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి చేయమని చెప్తా ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్ప మీరు ఇంకోటి చెప్తా ఉన్నారు, ఏదో దండుకుంటాడు కాంట్రాక్టర్లు, యూరియా కాన్ యూరియా కాంట్రాక్టర్లు దండుకుంటాడు అనే మాట మీరు వెనకకు తీసుకోండి ఫస్ట్. మీరు అట్లా మాట్లాడితే మొత్తం ఆర్ఎఫ్ఎల్ను సర్వనాశనం చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. మొత్తం ఆ ఉద్యోగాల.